ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలామందికి అయితే యూజ్ అవుతుంది. ఎవరెవరికి యూజ్ అవుతుందో కూడా నేను చెప్తా. ఇది Rajiv Gandhi University of Knowledge Technologies Basara Nirmal నుంచి వచ్చినటువంటి లాస్ట్ ఇయర్ వచ్చినటువంటి వెబ్ నోట్ ఇది. అది మర్చిపోండి, ఈ ఇయర్ కూడా ఇట్లనే ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎవరికంటే స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోయే వాళ్ళు ఏ విధమైన ఫామ్స్ తీసుకుపోవాలి, అసలు ఆ ప్రియారిటీ ఏ విధంగా ఉంటుంది, ఆ సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఓన్లీ ఆర్జీకేటీకే సంబంధించిందే కాకుండా మనకు ఇంజనీరింగ్కి సంబంధించి కానీ, అగ్రికల్చర్కి సంబంధించి కానీ, బీ ఫార్మసీకి సంబంధించి ICET, ECET, BArch, MBA, EdCET, PE CET, law CET, DIET CET, POLYCET, ITI ఇన్ని ఎంట్రన్స్ టెస్ట్లకు సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీ ఏ విధంగా తీసుకుంటారు, స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళను ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది అనేది నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే చిన్న పని చేయాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేయండి, ఎందుకంటే ఇది వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, చాలా యూజ్ఫుల్ ఫ్రెండ్స్. క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అటెండ్ అవుతారో స్పోర్ట్స్ కేటగిరీ కింద వాళ్ళంతా ఒరిజినల్ కాపీస్, స్పోర్ట్స్కు సంబంధించి అచీవ్మెంట్స్, టెస్ట్ మోనీస్ ఉంటాయి కదా, అవి ఒరిజినల్ కాపీస్ తీసుకొని పోవాలి. దాంతోపాటు form 1, form 2, form 3, form 4 certified చేసిన లేకపోతే అటెస్టేషన్ చేసిన సర్టిఫికేట్స్ అయితే తీసుకుపోవాలి. Sports authority of Telangana state నుంచి రికగ్నైజేషన్ అయినటువంటి form 1, form 2, form 3, form 4 certified చేసినవి తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ ఆర్జీకేటీకి సంబంధించి మాత్రం 3 సెట్ల జిరాక్స్ కాపీస్ తీసుకుపోవాలి స్పోర్ట్స్కు సంబంధించిన సర్టిఫికేట్స్, అట్లే ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా తీసుకుపోవాలి. ఈ form 1, form 2, form 3, form 4 ఈ స్పోర్ట్స్కు సంబంధించి ఏం ఫార్మాటు ఏ విధంగా ఉంటుందనేది మనకు ఒకటి జీవో ఇచ్చినారు. ఎప్పుడు 22/9/2020 రోజు YIT and C స్పోర్ట్స్కు సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఒక జీవో ఇచ్చిర్రు, జీవో నెంబర్ 02. దానికి సంబంధించింది కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఇది guidelines for admission into professional courses like engineering, agriculture etcetera. ఇంతకుముందు చూపించిన కదా, అవన్నిటికి కూడా స్పోర్ట్స్ కోటాలో ఏ విధంగా అడ్మిషన్ ఇస్తారు అనేది దానికి సంబంధించిన జీవో ఇది, జీవో నెంబర్ 2 22/9/2020. ఇందులో మెయిన్గా 31 స్పోర్ట్స్కు సంబంధించి సర్టిఫికేట్స్ అయ్యి ఉండాలి. అందులో archery, athletics, badminton, ball badminton, basketball, boxing, canoeing, chess, cricket, సిన్స్లింగు, తర్వాత fencing, football, gymnastics, handball, hockey, judo, kabaddi, kho kho, roller skating, rowing, sailing, yachting, shooting, softball, swimming, table tennis, taekwondo, tennis, volleyball, wrestling, తర్వాత వెయిట్ లిఫ్టింగు, యోగా. మొత్తం 31 కేటగిరీస్కి సంబంధించిన స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ మాత్రమే అందులో వెరిఫికేషన్కి తీసుకుంటారు. ఈ 31 కాకుండా మిగతా ఏమైనా ఉంటే మాత్రం వాటిని ఈ వెరిఫికేషన్లో యాక్సెప్ట్ చేయరు. ఇక అసలు ప్రియారిటీ ఏ విధంగా ఇస్తారు? ఇప్పుడు ఉన్నటువంటి ఈ 31 స్పోర్ట్స్కు సంబంధించిన సర్టిఫికేట్స్ మాత్రమే వెరిఫై చేస్తారు. అందులో ప్రియారిటీ ఏ విధంగా ఇస్తారు? ఒకవేళ ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. ఒలింపిక్స్లో గోల్డ్ మెడలిస్ట్కి ఫస్ట్ ఇస్తారు, తర్వాత సిల్వర్, తర్వాత బ్రోంజు, తర్వాత పార్టిసిపేషన్. ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన వాళ్ళకు ఫస్ట్ ప్రియారిటీ చూస్తారు. తర్వాత ఏషియన్ గేమ్స్, ఏషియన్ గేమ్స్లో గోల్డ్, సిల్వరు, బ్రాంజు, పార్టిసిపేషన్ ఈ విధంగా చూస్తారు. తర్వాత కామన్వెల్త్ గేమ్స్, అది కూడా same gold, silver, bronze, participation. Champion wealth games తర్వాత వరల్డ్ ఛాంపియన్షిప్, వరల్డ్ కప్కు సంబంధించి ఏమైనా ఉంటే అవి కూడా ఇస్తారు. ఏషియన్ ఛాంపియన్షిప్ తర్వాత junior youth world championship, youth Olympics, తర్వాత world university championship, junior youth Asian championship, తర్వాత వరల్డ్ స్కూల్ గేమ్స్ ఛాంపియన్షిప్. ఈ ప్రియారిటీలో చూస్తూ వస్తారన్నట్టు. Junior and youth Commonwealth championship, తర్వాత ఏషియన్ స్కూల్ గేమ్స్, తర్వాత సౌత్ ఏషియన్ గేమ్స్ ఛాంపియన్షిప్ ఉంటుంది, youth junior South Asian championship, national games, national championship, all India interzonal, all India inter universities, తర్వాత national school games, south zone championship, junior south zone championship, national school games, south zone inter universities, sub junior south zone championship, state level championship ఇక్కడ ఉంటుంది. Seniors state level championship, school games, state level championship in junior. ఇందులో SGF, Khelo India, sub junior, Paika, women state level competitions and national CBSE, ICSE, KVS, Navodaya national ఉంటాయి. Inter colleges, inter zonal university championship with the university state politics. ఈ విధంగా 25 ప్రియారిటీస్, 24 తర్వాతనే 25 చూస్తారు. ఆ విధంగా చూస్తూ మనకు సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనకు ఫామ్ 1 అంటే ఏంది, ఫామ్ 2 అంటే ఏంది, ఫామ్ 3 అంటే ఏంది, ఫామ్ 4 అంటే ఏంది అనేది మనకు క్లియర్గా తెలిసి ఉండాలి. ఇక ఫామ్ 1 విషయానికి వస్తే ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి సంబంధించి మెరిట్ అయినా మెడల్ అయినా సరే పార్టిసిపేషన్ అయినా ఆ ఫెడరేషన్ వాళ్ళు ఇష్యూ చేసేటువంటి ఫామ్ అనేది, ఫామ్ 1 అనేది ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కి సంబంధించి, ఫామ్ 2 అంటేనేమో అసోసియేషన్ నేషనల్ కాంపిటీషన్స్, తర్వాత ఫామ్ 3లో యూనివర్సిటీ ఛాంపియన్షిప్, తర్వాత ఫామ్ 4లో SGF central government schemes for all remaining events like world Asian school games, national లేకపోతే state level inter district games by DEO, DYSO, secretary SGF, SATS official. ఈ విధంగా ఫామ్ 4లో వస్తాయి. ఈ విధంగా మనకు తీసుకోవడం జరుగుతుంది. అందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కమిటీస్ ఏ విధంగా ఉంటాయనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది ఆర్జీయూకేటీకి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్. స్క్రూటినీ కమిటీలో vice chairman, managing director, chairman ఉంటాడు. 3 టెక్నికల్ అఫీషియల్స్ SATS వాళ్ళు మెంబర్స్ ఉంటారు. 2 technical official nominated by the concern university ఒక మెంబర్ ఉంటారు. ఈ విధంగా స్క్రూటినీ కమిటీ ఉంటుంది. అదేవిధంగా ఎవాల్యుయేషన్ కమిటీ కూడా ఉంటుంది. ఎవాల్యుయేషన్ కమిటీలో చైర్మన్గా principal secretary of the government YIT and C, తర్వాత కన్వీనర్గా VC and MD SATS, మెంబర్గా convener of the technical education, తర్వాత మెంబర్గా commissioner registrar of the concerned university. ఈ విధంగా ఎవాల్యుయేషన్ వాళ్ళు ఉంటారు. ఇంకా వీళ్ళందరూ కూర్చొని ఫైనల్ చేసి ఆ స్పోర్ట్స్ కోటాలో ఎవరికి ఇవ్వాలనో వాళ్ళకు ఇస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ అయినంత మాత్రాన మనకు సీట్ వచ్చినట్టు కాదు, ఆర్జీకేటీలో సీట్ వచ్చినట్టు కాదు. ఏదైతే ఆ తర్వాత మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చిన తర్వాత ఎవరికి ఎంత ఇవ్వాలి ఆ పర్సంటేజ్ ప్రకారం ఇస్తూ తర్వాత మళ్ళా మెరిట్ ఎవరికైతే ఉంటే వాళ్లకు అలాట్ చేస్తారు. ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇస్తారు. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చింది అనుకుంటా. ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇది స్పోర్ట్స్ కోటాకు సంబంధించింది. మీకు పిహెచ్ కావాలన్నా, తర్వాత అదేవిధంగా క్యాప్ కావాలన్నా, ఎన్సీసీకి సంబంధించిన ఏ విధంగా ఉంటుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది కావాలంటే ఖచ్చితంగా కామెంట్లో మెన్షన్ చేయండి. దానికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా మెన్షన్ చేయండి.